సంక్షేమ సంఘం ఇల్లందుకుంట మండల అధ్యక్షుడు మూత్కురి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లో పెహల్గాం ప్రాంతంలో భారత సామాన్య పౌరులపై జరిగిన దాడికి వ్యతిరేకంగా శాంతియుత కోవతుల ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పహల్గామ్ ఉగ్రవాద దాడి పెరిగి పొంద చర్యగా భావిస్తున్నాం పహల్గాం ఉగ్రవాద దాడి మానవత్వంపై చేసిన దాడి మానవుల రూపంలో ఉన్న మృగాలు చేసిన దాడి ఈ పాశ్విక దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు కేంద్ర ప్రభుత్వం ఈ ఉగ్రవాద మూకలను వెంటనే గుర్తించి తగిన బుద్ధి చెప్పాలని ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ కి తగిన బుద్ధి చెప్పాలని కేంద్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలని కోరారు ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఈ దాడులు మళ్లీ చేసే ఆలోచన వస్తేనే పాకిస్తాన్ కి వెన్నులో వణుకు పుట్టే విధంగా భారత్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో భారత పౌరులంతా ఐక్యంగా ఉండి పోరాడాలని పిలుపునిచ్చారు కార్యక్రమంలో గడ్డి గోవర్ధన్ పెద్ద కుమార్ అన్నం ప్రవీణ్ గైకోటి రాజు గంధం రవీందర్ పుట్ట శ్రవణ్ రాజేష్ ప్రవీణ్ ఎర్రబాటి శివకృష్ణ నిఖిల్ హరికృష్ణ సదానందం నర్సయ్య సాయి వీరన్న కారింగుల రాజేందర్ తోడిటి మధుక జంపాల రితీష్ మల్లేష్ ఆరిల్లి కుమరయ్య దార రవీందర్ కుమరయ్య తదితరులు పాల్గొన్నారు జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్రవాద చర్యకు ఈరోజు ఇల్లందకుంట మండల కేంద్రంలో శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ చేసి వారి ఆత్మకు శాంతి కలగాలని సందర్భంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది పాకిస్తాన్ ఉగ్రవాద మూకలు ఈరోజు భారతదేశ సామాన్య ప్రజల మీద చేసినటువంటి ఈ హేయమైన దాడి ఇది ఒక పిరికిపంద దాడిగా మేము భావిస్తూ ఉన్నాం పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఇవాళ అనేక దేశాల మీద ఇవాళ ఈ ఉగ్రవాద ఉగ్రవాదాన్ని మరి పెంచి పోషిస్తూ సామాన్య ప్రజల మీద సామాన్య పౌరుల మీద ఇవాళ మరి ఈ దాడులు చేస్తా ఉన్నారు ఇవాళ ఇది మానవత్వానికి వ్యతిరేకంగా జరిగినటువంటి దాడిగా ఇది ఒక్కొక్క పిరికి పందలు చేసేటువంటి చర్యగా మేము భావిస్తా ఉన్నాం ఇవాళ భారతదేశ సామాన్య ప్రజలైనటువంటి పహల్గాముకు ఒక టూరిస్ట్లో పోయినటువంటి ఒక సామాన్య ప్రజలు మరి వారిని ఈ ఉగ్రవాద మూకలు మీరు హిందువుల మీరు ముస్లింలా అనేటువంటి ఒక డివైడేషన్ చేసి మరి హిందువుల మీద ఇరవై ఎనిమిది మంది మీద ఇవాళ ఆ దాడి చేసి వారిని చంపడం జరిగింది ఆ ఇరవై ఎనిమిది మందినే కాదు ఇవాళ యావత్తు భారతదేశం మీద చేసిన దాడిగా మేము భావిస్తా ఉన్నాం మరి వారి మీద ఆ ఉగ్రవాద మూకలు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే మరి ఐడెంటిఫై చేసి వారికి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి మరి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది మరి ఇటువంటి క్లిష్ట పరిస్థితులలో మనం కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు ఇవాళ మరి కేంద్ర రక్షణ శాఖ కావచ్చు యావత్తు భారతదేశ ప్రజానీకం అంతా కూడా ముక్త కంఠంతో వారికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది ఇవాళ ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ పార్టీ కూడా మరి రాహుల్ గాంధీ గారు కూడా మరి మీకు అండగా నిలబడతాం మీరు మీకు చర్యలు తీసుకునే మరి ఆలోచనలు చేయండి అని కూడా రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది మరి కేంద్ర ప్రభుత్వం వెంటనే మరి పాకిస్తాన్ మీద మరి భారతదేశం మీద చేసినటువంటి దాడికి వ్యతిరేకంగా వెంటనే ప్రతి దాడి చేయాలని కూడా సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ప్రతి దాడే కాదు ఇవాళ రెట్టింపు దాడి చేసి మరి పాకిస్తాన్ మూకలకు పాకిస్తాన్ ఉగ్రవాద మూకలకు తగిన బుద్ధి చెప్పే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం